నెక్స్ట్ ప్రోమోలో శ్రావ్య నందు రిసెప్షన్ లో గెస్ట్లందరూ వచ్చి చాలా హ్యాపీగా డ్రింక్ చేస్తూ ఉంటారు. అందులో అహల్య వాళ్ళకి సర్వ్ చేయడానికి డ్రింక్ తీసుకొని వస్తూ ఉండగా కాలు స్లిప్ అవడంతో ఒక గెస్ట్ మీద పడిపోతుంది. దాంతో అహల్య షాక్ అయిపోతూ, అయ్యో సారీ అండి, చూసుకోలేదు, అనుకోకుండా జరిగిపోయింది అని అహల్య చెప్తూ ఉంటుంది. అయినా కూడా అతను చాలా కోపంగా మాట్లాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అంతలో భానుమతి అవ్వకుండా జరిగిందా, కళ్ళు నెత్తికెక్కి కావాలని చేస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. దాంతో అహల్య షాక్ అవుతూ ఉంటుంది. అంతలో అక్కడికి గౌతమ్ వచ్చి ఏమైంది అహల్య అని అడుగుతూ ఉంటాడు. వచ్చిన అతిథుల్ని చూసుకోమంటే వయ్యారంగా పనిచేస్తూ మన పరువు తీస్తుందిరా అని భానుమతి చెప్తూ ఉంటుంది. గౌతమ్ తనకెందుకు పని చెప్పావు నానమ్మ, గెస్ట్లకి తనెందుకు సర్వ్ చేయాలి అని అడగటంతో భానుమతి షాక్ అవుతూ ఉంటుంది. ఈ గౌతమ్ అయినా మీరెందుకంటే ఇంకా రెడీ అవ్వలేదు అని అడుగుతూ ఉండగా, నేనెందుకండి రెడీ అవ్వాలి, ఇది శ్రావ్య ఫంక్షన్ కదా అని అహల్య అంటుంది. అయితే మీరు రెడీ అవ్వకూడదా, మీరు శ్రావ్యకి వదిన అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న బంగారు రాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అహల్య రెడీ అవటానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఈ లోపు బుల్లబ్బాయి తన మనుషులు మారు వేషం వేసుకుని ఆ పార్టీలోకి ఎంట్రీ ఇస్తూ ఉంటారు. అంతలో అహల్య రెడీ అయ్యి అద్దం ముందు కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అంతలో బుల్లబ్బాయి తన మనుషులతో వేరే గెటప్ లో లోపలికి వచ్చి అహల్య కోసం వెతుకుతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది, అహల్యని బుల్లబ్బాయి మళ్ళీ కిడ్నాప్ చేస్తాడా, గౌతమ్ ఎలా కాపాడుకుంటాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.